నమస్తే. ఇవాళ మన గెస్ట్ astrologer doctor Vishnuvardhan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
చాలా మంది ఎంతో ప్రేమతో ఒక ప్లేస్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసిన తర్వాత చాలా సమస్యలు వస్తాయి. ఎట్ the same time కొందరు కొన్ని స్థలాలు ఇల్లు కొన్న తర్వాత వాళ్ళకి అనుకోని ఆపదలు సమస్యలు వస్తాయి. దీని వెనక ఏమన్నా రీజన్ ఉంటుందా?
ఇప్పుడు ఒక దగ్గర మనం రెంట్కి కానీ ఒక ప్లేస్లో ఉన్నప్పుడు బాగా రిచ్ అవుతాం, బాగా డబ్బు సంపాదిస్తాం, గవర్నమెంట్ జాబ్ వస్తుంది, డబ్బులు సంపాదిస్తారు, వ్యాపారం పెరుగుతుంది, అన్నీ అవుతాయి.
కలిసి వచ్చింది అంటాం,
మళ్ళీ ఒక దగ్గరకు పోయినాక మొత్తం దివాళా తీస్తారు.
అవును, కలిసి వచ్చింది అంటారు కదా అట్లా.
పలానా ఇంట్లో బాగా చేసింది, ఇంటికి వచ్చినాక చెడిపోయినామంట. మేము కిరాయికి ఉన్నప్పుడే బాగున్నాము, సొంత ఇల్లు కట్టుకున్నాక మొత్తం డబ్బంతా పోయింది, చాలా కష్టాలు పడుతున్నాము అని అంటారు. కారణం ఏంటంటే నెగటివ్ ఎనర్జీ, భూమిలో నెగటివ్ ఎనర్జీ.
ఓ, ఆ ప్లేస్ది.
ఇప్పుడు మన విశ్వం మొత్తము భూమి నీళ్ళు ఉన్నాయి కదా, భూమి లోపల రకరకాల మైనింగ్స్ ఉంటాయి, వాటర్ లైన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. పూర్వం మనం ఇల్లు కట్టుకోవాలంటే తెల్ల చెలకావులు ఉండే, ఆవు వదిలేసి ఆవు ఎక్కడైతే నిద్రపోతుందో అక్కడ ఇల్లు కట్టుకునేవాళ్ళు. ఆడ ఇల్లు కట్టుకుంటేనే మంచిగా ఉండేవాళ్ళు. అప్పుడు మనం చూసినప్పుడు మా తాతలు అప్పుడు ఏంటంటే అడవిలో ఆడొక్కడు ఈడొక్కడు ఇల్లు కట్టుకునేది, ఎందుకంటే ఇట్లా కట్టుకునేది అనుకునేది తెలియక జనాలు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, జనాభా ఎక్కువైపోయింది, జాగా లేదు, ఉన్న ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలి కాబట్టి ఏడ పడితే ఆడ ఇల్లు చదువు చేసుకుని ఇల్లు కట్టేస్తున్నాం, ఉంటున్నాం. అయితే అప్పుడు పూర్వం ఏం చేసా అంటే ఇల్లు కట్టుకున్నప్పుడు వాడు ఇల్లు కట్టుకుంటుండే ఆవు పేడతోటి ఇల్లు అలుకునేది, కల్లాపి చల్లుకునేది, ఆవు పేడ ఇల్లు అలుకునేది, ఆరోగ్యంగా ఉంటుండే. మనం ఇప్పుడు ఏంది మార్బుల్ బండలు వేస్తున్నాం, వైఫై అసలు చెప్పుకోకూడదు ఇక బండలే, కానీ లక్షల కాస్ట్ పెట్టి వేస్తున్నాం. అద్దాల మెడలు కట్టుకు సూపర్ కట్టుకుంటున్నాం. అయితే వీడు ఇల్లు కట్టినాక ఏమైందంటే బాగాలేని ఎవరైతే ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసినాక ఆ ఇంట్లోకి వచ్చినాక కొందరు నెలకే చనిపోతారు, యాక్సిడెంట్ అయ్యి 1 మంత్కే. నేను చాలా కేసులు చూసిన ఇట్లా. ఒక 6 నెలల అనారోగ్య సమస్యలు వస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి, బాగా కీలు కీలు కాలు పెయిన్స్ వస్తాయి. ఆ ఇల్లు బాగాలేని ఇంట్లో ఉంటే 12 సంవత్సరాలకు క్యాన్సర్ వస్తుంది. ఎంత కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నేలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. ఇది ఎట్లా తెలుసుకోవాలంటే మనం ఎప్పుడన్నా ఇప్పుడు ప్రాజెక్టులు ఉన్నాయి, శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కట్టినాము, డ్యామ్ కట్టేసినాము, నీళ్లు బయటికి వెళ్ళిపోతే కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అలానే భూమి లోపల కూడా నీళ్లు పోతుంటాయి కాలువలు. మన శరీరానికి నరాలు ఎట్లుంటాయి, భూమికి కూడా నరాలు లోపల నీళ్ళ లైన్స్ పోతుంటాయి అంతటా. ప్రతి ప్లేస్లో నీళ్ళు ఉంటాయి. కొన్ని ప్లేస్లలో బ్లాక్ స్టోన్ ఉంటుంది, నల్లబండ. నల్లబండ అయినా నెగిటివ్ ఎనర్జీ, నీళ్ళ లైన్లు పోతున్నా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నీళ్ళు పోతే నెగిటివ్ ఎనర్జీ ఎట్లా వస్తుంది అంటే అవి పోతుంటే కరెంట్ జనరేట్ అవుతుంది. ఫోర్స్గా వెళ్తుంటాయి కదా, ఫోర్స్ అయితే కరెంట్ వస్తుంది. ఆ కరెంట్ అల్ట్రావైలెట్ కిరణాలు అంటే అవి భూమి పైకి వచ్చేస్తాయి, ఎంత పైకైనా వస్తాయి. ఆ ఉత్కాన మనం ఎప్పుడైతే ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో ఉంటామో ఉన్నందుకు ఆ నెగిటివ్ అల్ట్రావైలెట్ కిరణాలు ఏం చేస్తాయి, మన శరీరాన్ని టచ్ అవుతుంటాయి ఎప్పుడు ఆ ఇంట్లో ఉన్నందుకు. కీలు కీలు నొప్పులు వస్తాయి 6 నెలల్లో, అన్ని కీళ్ళు నొప్పులు పెడతాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇక కొందరికి 30 ఏళ్ళకే 40 ఏళ్ళకే మోకాలు చిప్పలు మార్చుకొని రెడీ అవుతారు. ఏమైనా డాడీ దగ్గరకు గుజ్జు జరిగిపోయింది ఉత్తగానే గుజ్జు జరగదేమరు కాదు, ఈ అల్ట్రావైలెట్ కిరణాల వల్ల ఆ ఇంట్లో ఉన్నందుకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
ఈ కీళ్ళు నొప్పులు పెడతాయి, బాడీ పెయిన్స్ ఉంటాయి. రోజు అల్ప ఏ పని చేయకపోయినా సరే మంచం దిగనికి రాదు, ఉదయం పూట మొత్తం పెయిన్ ఉంటుంది. దీనికి అన్నిటి కారణం ఏంటంటే అల్ట్రావైలెట్ కిరణాలు ఉండి నెగిటివ్ ఎనర్జీ, భూమికి నెగిటివ్ ఎనర్జీ, మనిషికి నెగిటివ్ ఎనర్జీ కాదు నేను చెప్పి, భూమికి నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు ఈ ఒళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, క్యాన్సర్ వస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఏదన్నా చూడండి, ఎవరన్నా సాధారణంగా డాక్టర్ దగ్గరికి పోతే మీ తాతకు వచ్చిందా క్యాన్సర్ అంటే వచ్చిందట, మీ నాయనకు వచ్చి వచ్చిందా, నీకు వచ్చే వచ్చిందట, అంటే మీ వంశపారంపర్యంగా మీకు క్యాన్సర్ వచ్చిందని చెప్తారు డాక్టర్. అయితే వానికి ఉండేది ఒకటే ప్లేసు, ఒకటే ఇల్లు. వాని తాత అదే ఇంట్లో ఉంటాడు, వాని తండ్రి అదే ఇంట్లో ఉంటాడు, వీడు అదే ఇంట్లో ఉంటాడు. ఇప్పుడే డబ్బులు సంపాదించిన ఇల్లు 10 ఇండ్లు ఉంటాయి. అయితే మనం ఒకటే ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్లో మీకు ఒకటి ఇది చూపిస్తా. ఆ ఇల్లు ఎట్లుంటుంది అంటే ఇట్లా మనము ఇల్లు ఇట్లా కట్టుకుంటాము. ఇట్లా మనం చతురస్రాకారం ఇల్లు కట్టుకుంటాము. ఇట్లా కట్టుకుంటాము. కట్టుకున్నాక ఏమైందంటే భూమి లోపల నెగిటివ్ లైన్స్, రెడ్ మార్క్ అంతా తూర్పు పరమట ఉత్తర దక్షిణ, ఇవి రెడ్ లైన్స్ నేను గీసిన. ఇట్లా భూమి లోపల నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి. ఈ ఎనర్జీలు ఉండి ఈ మధ్యలో మనం ఇక్కడ ఎక్కడైనా వండుకుంటే మధ్యలో వండుకుంటే ఏమైందంటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, పక్షవాతము, కాళ్ళ నొప్పులు, పెయిన్ వస్తాయి. ఇక్కడ రెండు లైన్ కలిసి పిన్ పాయింట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పిన్ పాయింట్ పెట్టినట్టు నల్లగా డాట్ లాగా తూర్పు పరమట ఉత్తర దక్షిణ కలిసింది దాంట్లో. ఇక్కడ ఏదో ఎవరైతే వండుకుంటారో వాళ్ళకు క్యాన్సర్ గ్యారంటీ, 12 సంవత్సరాల క్యాన్సర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుంది. పూర్వము మన పూర్వం ఏం చేసినంటే మన తాత ముత్తాతలు కూడా ఎవరికి క్యాన్సర్ లేదు, ఎన్నో రేర్గా ఒక్కరికి వస్తున్నాయి క్యాన్సర్. అదే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకరికి క్యాన్సర్ వస్తుంది. అందరూ ఏమంటారు, ఫుడ్ బాగాలేక వస్తుంది క్యాన్సరు, ప్లాస్టిక్ డబ్బా నీళ్ళు తాగినందుకు వస్తుంది, ప్లాస్టిక్ తిన్నందుకోసం.
అవును.
ఇది ఒక అపోహ డాక్టర్లు చెప్తారు. ఇప్పటివరకు క్యాన్సర్కి ట్యాబ్లెట్ లేదు. అయితే ఈ నెగిటివ్ ఎనర్జీలో వండుకున్నందుకు ఎప్పుడు ఏమవుతుందంటే ఆ పిన్ పాయింట్ మీద వండుకున్నందుకు అక్కడ ఎప్పుడు ఈ force negative energy touch up అవుతుంటుంది. అయితే క్యాన్సర్ అనేది ఏంది, ఎక్కువ కణాలు రిలీజ్ కావడాన్ని క్యాన్సర్ అంటారు. అంటే పెరుగుతూనే ఉంటుంది. అది ఎక్కువ పెరిగిపోతే ఏమవుతుంది, మనిషి చనిపోతాడు. అక్కడ అన్వాంటెడ్ పెరిగిపోతే బ్లడ్ సర్క్యులేషన్ కాక పెయిన్ వచ్చేసి చనిపోతాడు, దానే క్యాన్సర్ అంటారు డాక్టర్లు. అయితే ఈ ఫోర్స్ కొట్టుకోవడం ఏంటంటే ఇది దీని యొక్క గుణం కోల్పోతుంది, కోల్పోయి దాని ఇష్టం ఉన్నట్టు పెరుగుతుంది. అయితే తాతకు వస్తుంది, తాత అదే రూమ్లో వంతాడు బెడ్రూమ్లో, వాడు ఇల్లు కూడా ఒకటి తండ్రి కట్టినా కానీ తండ్రి అదే రూమ్లో వంతాడు, కొడుకు అదే రూమ్లో వంతాడు, అందరికీ ఒకటే క్యాన్సర్ వస్తుంది, సేమ్ క్యాన్సర్ వస్తుంది. అయితే మా వంశపారమ క్యాన్సర్ ఉందని భయపడుతుంటారు. అట్లా కాదు. ఇప్పుడు మీరు గృహప్రవేశం చేసినాక ఏమైనా ఒళ్ళు నొప్పులు వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా, డబ్బు సమస్య, మెయిన్ డబ్బు సమస్య వస్తుంది. ఆ ఇంట్లో నువ్వు ఎన్ని లక్షలు తెచ్చిపెట్టు బీరువాలో డబ్బులు ఉండవు. నువ్వు ఇట్లా 1,00,000 రూపాయలు తెచ్చి బీరువాలో పెడితే ఇంట్లోకి డబ్బులు తెల్లారి వెళ్ళిపోతాయి.
లక్ష్మీదేవి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బులు ఉండవు. ఆ ఇంట్లో అసలు డబ్బు అనేదే నిలబడదు. ఎప్పుడు అనారోగ్య సమస్య వచ్చి ఎప్పుడు హాస్పిటల్కి పోతుంటారు, ప్రతి డబ్బు ఖర్చు అయిపోతుంటుంది. ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సమస్యలు వస్తాయి. ఎక్కువ శాతం ఇంట్లో ఎవరు లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఒళ్ళు నొప్పులు వస్తాయి. ఆ ఒళ్ళు నొప్పులకు ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు, లోపల ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి, అన్ని సమస్యలు వస్తాయి. ఎంత డబ్బు వచ్చినా అయిపోతుంది. ఆ ఇంటి యజమానికి ఏ పని చేసినా కానీ మైనస్ అవుతుంది. మనం ఉన్న ఇల్లు బాగలేకపోతే చేసే పనిలో కూడా రిజల్ట్ రాదు. అయితే దానికి మేము ఏం చేస్తామంటే ఈ స్కానర్ తోటి చెక్ చేస్తాము. చెక్ చేసి ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీలు అవి చూపించినో వాటి మీద ఈ రాడ్స్ పెడతాం. పెట్టి ఇల్లుని బందోబస్తు చేస్తాం. చేసినాక 24 అవర్స్లో బాడీ పెయిన్స్ రిమూవ్ అవుతాయి. 24 గంటల ఒళ్ళు నొప్పులు తగ్గిపోయిపోతాయి. నువ్వు ఇన్ని రోజుల నుంచి హాస్పిటల్కి పోయి ట్యాబ్లెట్ వేసినా ఒళ్ళు నొప్పులు తక్కువ కావు, రోజు ట్యాబ్లెట్ వేస్తుండాలి. నేను ఈ రాడ్స్ పెట్టిన 24 అవర్స్లో పెయిన్స్ తగ్గిపోతే ట్యాబ్లెట్ వేసే అవసరం లేదు. మోకాల చిప్పలు కూడా మార్చే పని లేదు. మోకాల నొప్పులు తక్కువైపోతాయి. జైంట్లు ఈ అల్ట్రావైలెట్ కిరణాలు బంద్ చేస్తా. బంద్ చేసినాక నీళ్ళు పాజిటివ్ అవుతుంది. తిరుపతి కొండ మీద ఉంటే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో మీ ఇల్లు కూడా నేను ఈ రాడ్స్ పెట్టినాక అలాంటి ఫీలింగ్ వస్తుంది.
అంటే భూమిలో నుంచి యూవీ రేస్ ఎట్లా వస్తాయి?
బయటికి వస్తాయి కదా, ఎప్పుడు రిలీజ్ అవుతుంటాయి ఇట్లా వాటర్ లైన్స్ బ్లాక్ స్టోన్కి వెళ్ళి ఎప్పుడు బ్లింక్ అవుతుంటాయి ఎనర్జీలు. ఇక కని కనబడవు కదా అవి. ఇప్పుడు నువ్వు ఇంటికి పోతే ఎప్పుడు లేచిపోదామని ఉంటుంది, ఓ ఇంటికి పోతే కూర్చోవాలనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో కూర్చుంటే ఎప్పుడు బయట పడదామన్న ఫీలింగ్ వస్తుంది. వాడు నేను చెప్తున్నా వినబుద్ధి కాదు, పోదామనిపిస్తుంది. అదే అంటే దానికి మేము ఈ రాడ్స్ పెట్టుకాంలా నెగిటివ్ ఎనర్జీ క్లోజ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అప్పుడు వాళ్ళకి ఆ బాడీ పెయిన్స్ తక్కువ అయిపోతాయి, ఈ పక్షవాతం తక్కువ అవుతుంది. కొందరికి షుగర్ వస్తుంది తెలుసా, 30 ఏళ్ళకే షుగర్ వస్తుంది. విచిత్రం ఇది.
అంటే ఇవన్నీ కూడా హౌస్ వల్లేనా?
హౌస్ ఎఫెక్ట్ తోటి, నేల బాగాలేక, హౌస్ వాస్తు బాగాలేక, ఆ నెగిటివ్ ఎనర్జీలో వండుకున్నందుకు ఆ నెగిటివ్ లైన్ మీద వండుకుంటే షుగర్ వస్తుంది. 30 ఏళ్ళకే 20 ఏళ్ళకే షుగర్ రావడం కారణం. ఒకప్పుడు షుగర్ అంటే తెలియకుండా ఎవరికి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగరు క్యాన్సర్ కామన్ అయిపోయింది.
ఇప్పుడు ఎలా సార్? అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఒక ఇంట్లో ఉంటే సరే నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అవుతుంది అనుకుందాం.
అవును,
ఇప్పుడు అపార్ట్మెంట్స్ కల్చర్ ఉంది కదా, ఇప్పుడు పై ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకి
అపార్ట్మెంట్ ఉన్నా కానీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నోనికి ఫస్ట్ అవుతుంది, second floor, third floor, fourth floor ఉన్నోనికి ఒక సంవత్సరం లేట్ అవుతుంది.
ఓకే.
ఫలితం అయితే సేమ్ ఉంటుంది. నువ్వు ఎక్కడైనా ఒక అపార్ట్మెంట్ తీసుకో, అపార్ట్మెంట్లో అందరి ఆరోగ్య సమస్యలు చెక్ చేయండి, సేమ్ ప్రాబ్లం ఉంటుంది. అందరి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, వీడికి కిందికి వెళ్ళి మీద దాకా అందరి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, అందరి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న ఆ ఎనర్జీ ఎఫెక్ట్ దాని మీదే ప్రభావం చూపిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ వానికి 5 ఏళ్ళ క్యాన్సర్ వస్తే పైన ఉన్నోనికి 8 ఏళ్ళ క్యాన్సర్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది క్యాన్సర్. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకే దాన్ని మేము ఈ రాడ్స్ పెట్టి రిమూవ్ చేస్తే ఫస్ట్ స్టేజ్ ఉన్న క్యాన్సర్ ఆడికే ఉండిపోతుంది, ఇక పెరగదు అది క్యాన్సర్.
అదే బాడీ పెయిన్స్ ఉన్నాయి అనుకో, నేను ఈ రాడ్స్ పెట్టిన 24 అవర్స్లో తక్కువ అవుతుంది. అదే షుగర్ ఉందనుకో కంట్రోల్ అయిపోతుంది షుగర్, ట్యాబ్లెట్ వేసే అవసరం లేదు కొన్ని రోజులకు. ఆటోమేటిక్ శరీరంలో ఉండే అన్వాంటెడ్ ఆ సెల్స్ను నార్మల్గా చేసేస్తుంది. దాన్ని మేము ఏం చేస్తాము, ఈ స్కానర్తో చెక్ చేస్తాం.
ఓకే.
వాళ్ళ ఇంటికి వచ్చి దీంతో చెక్ చేసి చూడడం జరుగుతుంది. ఏం జోన్ ప్రకారము ఏ దాని ప్రకారము ఆ ఇల్లు వాస్తు ఎఫెక్ట్ వచ్చింది, ఈ నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, దాన్ని ఏం చేయాలని చూడడం జరుగుతుంది. చూసి వాటికి రాడ్స్ పెట్టి సర్జరీ జరుగుతుంది. చేస్తే వాళ్ళకి అనారోగ్య సమస్యలు మొత్తం తక్కువైపోయి మంచిగా అవుతారు. కాబట్టి తెలియక ఇలాంటి బాధ ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే మాతో చెక్ చేస్తే నేను ఎంత దూరమైనా వస్తా, ఏడికైనా వస్తా. మీరు ఫోన్లో సంప్రదించినా సరే, డైరెక్ట్ మా ఆఫీస్కి వచ్చినా సరే చూసి చెక్ చేసి మీ ఇంటికి వచ్చి రిమూవ్ నెగిటివ్ ఎనర్జీ, ఇంటి నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేయడం జరుగుతుంది. మీకున్న అనారోగ్య సమస్యలు మొత్తం తక్కువైపోతాయి.
ఇప్పుడు మీరు రాడ్స్ అరేంజ్ చేస్తా అన్నారు కదా, అంటే ఇంట్లో ఏ భాగంలో ఏ ప్లేస్ లో పెడతారు, ఇవి ఎట్లా ఉంటది?
అవును, ఇప్పుడు రాడ్స్ పెట్టాలంటే ఇప్పుడు నేను చూపించాను కదా ఇలా నెగిటివ్ లైన్స్. అయితే ఆ ఇంటి లోపల చుట్టూ కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్లో ఏం చేస్తా అంటే ఈ రెడ్ మార్క్ ఇది ఉందా, ఈ రెడ్ లైన్స్కి ఇట్లా పెడతామన్నట్టు. అంటే భూమి లోపల, అంటే ఇంటి కాంపౌండ్లా ఇంటి చుట్టూ చెక్ చేసి తూర్పు పరమడ ఉత్తర దక్షిణ చెక్ చేసి ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఈ మా స్కానర్ తోటి తెలుస్తుందో దానిపైన చెక్ చేసి భూమి లోపల దీన్ని బందోబస్తు పెట్టేస్తాం అన్నట్టు లోపల. అంటే బండ కట్ చేసి భూమి లోపల పెట్టి పైన క్లోజ్ చేస్తాం. అప్పుడు దీంతో ఆ నెగిటివ్ ఎనర్జీ బ్లాక్ అయిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
నెగిటివ్ బ్లాక్ చేస్తుంది, పాజిటివ్ రిలీజ్ చేస్తుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు యాక్టివేట్ అవుతారు, ఆరోగ్యంగా అవుతారు.
Right, thank you very much sir.